అందరికీ నమస్కారం. ఇవాళ మనం ఒక విచిత్రమైన కథ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఒకే చట్టం, ఒకే కోర్టు, కానీ తీర్పులు మాత్రం ఒకదానికొకటి సంబంధం లేకుండా తారుమారు. ఇదే భారత న్యాయ చరిత్రలోనే అత్యంత గందరగోళంగా సాగిన ముల్కీ నిబంధనల కథ. ఇది కేవలం ఉద్యోగాల కోసం జరిగిన గొడవ మాత్రమే కాదు, ఇది ఒక ప్రాంతం యొక్క అస్తిత్వం, హక్కులు, ఇంకా గుర్తింపు కోసం దశాబ్దాల పాటు సాగిన ఒక పెద్ద న్యాయపోరాటం. సరే, ముందుగా ఒక ప్రశ్నతో మొదలుపెడదాం. ఒక వ్యక్తి ఎక్కడ పుట్టాడు అన్నది తనకు ప్రభుత్వ ఉద్యోగం వస్తుందా రాదా అని నిర్ణయించగలదా? ఈ ఒక్క ప్రశ్నే కొన్ని దశాబ్దాల పాట సాగిన ముల్కీ నిబంధనల వివాదానికి నిప్పురాజేసింది. పదండి, ఈ వివాదం లోతుల్లోతు వెళ్ళి అసలేం జరిగిందో చూద్దాం. ఓకే, ముందుగా అసలు ఈ గొడవ ఎక్కడ మొదలైంది, దీని మూలాలు ఎక్కడున్నాయో చూద్దాం. ఈ పెద్ద లీగల్ ఫైట్కి దారితీసిన పరిస్థితులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్, ఈ ముల్కీ రూల్స్ అంటే ఏంటి? చాలా సింపుల్గా చెప్పాలంటే, తెలంగాణ ప్రాంతంలో గవర్నమెంట్ జాబ్ కావాలంటే ఆ వ్యక్తి కనీసం పదిహేనేళ్లు అక్కడే నివసించి ఉండాలి. స్థానిక ప్రజల ఉద్యోగ అవకాశాలను కాపాడటమే దీని వెనకున్న అసలు ఉద్దేశమన్నమాట. అసలు ఈ లీగల్ తుఫాన్ రావడానికి కారణం ఒకే ఒక్క government order, G O number thirty six. ఈ ఆర్డర్ ఏం చెప్పిందంటే, తెలంగాణ ప్రాంతంలో పనిచేస్తున్న నాన్ ముల్కీ ఉద్యోగులందరినీ తీసేయాలని. దీంతో ఏమైందంటే వేల మంది ఉద్యోగుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిపోయింది. రాష్ట్రవ్యాప్తంగా పెద్ద గొడవకు దారితీసింది. ఈ లీగల్ ఫైట్లో చాలా ట్విస్టులున్నాయండి. ఒకసారి చూడండి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కన్ఫ్యూజన్తో మొదలైంది. పంతొమ్మిది వందల డెబ్బైలో ఒక ఊహించని ట్విస్ట్ వచ్చింది. చివరికి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఫైనల్ జడ్జిమెంట్తో ఒక క్లైమాక్స్ వచ్చింది. పదండి, ఈ జర్నీలో ప్రతి స్టేజ్ని వివరంగా చూద్దాం. సరే, ఇప్పుడు మనం కథలో ఫస్ట్ పార్ట్కొచ్చాం. ఇక్కడే అసలు న్యాయపరమైన గందరగోళం మొదలైంది. ఒకే హైకోర్టు నుంచి ఒకదానికొకటి పూర్తిగా ఆపోజిట్గా ఉన్న తీర్పులు ఎలా వచ్చాయో చూద్దాం. ఇక్కడే అసలు డ్రామా స్టార్ట్ అయిందన్నమాట. కేవలం పదిహేడు రోజుల గ్యాప్లో ఒకే హైకోర్టు తన మాట తానే మార్చుకుంది. ఫిబ్రవరి మూడున జస్టిస్ చిన్నపరెడ్డి ముల్కీ రూల్స్ రాజ్యాంగ విరుద్ధం, చెల్లవు అని తీర్పిచ్చారు. కట్ చేస్తే సరిగ్గా పదిహేడు రోజుల తర్వాత అదే హైకోర్టులోని ఒక పెద్ద బెంచ్ ఆ తీర్పుని పూర్తిగా కొట్టేసి రూల్స్ చెల్లుతాయని ప్రకటించింది. ఇది రాష్ట్రంలో పెద్ద కన్ఫ్యూజన్ క్రియేట్ చేసింది. ఈ మొత్తం లీగల్ ఫైట్కి హార్ట్ లాంటిది మన రాజ్యాంగంలోని ఆర్టికల్ సిక్స్టీన్ బై త్రీ. ఈ ఆర్టికల్ ఉద్యోగాల కోసం నివాసానికి సంబంధించిన రూల్స్ పెట్టే అధికారాన్ని పార్లమెంటుకు ఇస్తుంది. కానీ ఇక్కడ అసలు చిక్కు ప్రశ్న ఏంటంటే, ఆ రూల్స్ మొత్తం రాష్ట్రానికి పెట్టాలా, లేక తెలంగాణ లాంటి ఒక ప్రాంతానికి మాత్రమే పెట్టొచ్చా? ఈ ఒక్క పాయింట్ చుట్టూనే మొత్తం వివాదం తిరిగింది. హైకోర్టులోనే ఇంత కన్ఫ్యూషన్ ఉండటంతో విషయం దేశ అత్యున్నత న్యాయస్థానానికి, అంటే సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. సుప్రీంకోర్టు ఎంట్రీతో ఈ కథలో ఇంకో కొత్త చాప్టర్ మొదలయింది. అప్పుడు హైకోర్టు తీర్పుని ఛాలెంజ్ చేస్తూ A V S Narasimha Rao versus State of A P case సుప్రీంకోర్టుకి చేరింది.
March twenty eighth nineteen sixty nine ఆ రోజు ఐదుగురు జడ్జిల బెంచు ఒక హిస్టారిక్ జడ్జిమెంట్ ఇచ్చింది. ముల్కీ నిబంధనలు చెల్లవు, అంతే. ఈ జడ్జ్మెంట్ చాలా క్లియర్ అండ్ కట్గా ఉంది. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, ముల్కీ రూల్స్, వాటిని అమలు చేసే జీవో థర్టీ సిక్స్ రెండూ రాజ్యాంగ విరుద్ధమని తేల్చి చెప్పింది. వాళ్ళ లాజిక్ చాలా సింపుల్. రెసిడెన్స్ రూల్స్ పెడితే రాష్ట్రం మొత్తానికి పెట్టాలి, అంతేకాని కొన్ని జిల్లాలకు లేదా ఒక ప్రాంతానికి పెట్టకూడదు. ఇది ఎగ్జాక్ట్గా హైకోర్టులో జస్టిస్ చిన్నపరెడ్డి చెప్పిన పాయింటే. సుప్రీంకోర్టు తీర్పిచ్చేసింది, ఇక కథ అయిపోయిందనుకున్నారందరూ. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలైంది. దేశంలోనే అత్యున్నత న్యాయస్థానం తీర్పిచ్చినా కూడా లీగల్ ఫైట్ ఇంకా ఆగలేదు. ఇది మరింత కన్ఫ్యూజన్కి దారితీసింది. ఇక్కడే స్టోరీలో ఊహించని ఒక మలుపు వచ్చింది. సుప్రీంకోర్టు తీర్పు వచ్చినా కూడా డిసెంబర్ నైన్టీన్ సెవెంటీలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఫుల్ బెంచ్ ఒక షాకింగ్ తీర్పిచ్చింది. వాళ్ళ లాజిక్ ఏంటో తెలుసా? సుప్రీంకోర్టు కొట్టేసింది కొత్త చట్టాన్ని మాత్రమే, కాబట్టి దానికంటే ముందున్న ఒరిజినల్ పాత ముల్కీ రూల్స్ మళ్లీ బతికొచ్చాయని చెప్పింది. ఎంత విచిత్రమో చూడండి. ఈ లీగల్ గొడవల మధ్య మనం మనుషుల గురించి మర్చిపోకూడదు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో హైకోర్టు డివిజన్ బెంచ్ ఇదే విషయాన్ని గుర్తుచేసింది. ఏళ్ల తరబడి పనిచేస్తున్న ఉద్యోగుల్ని, వాళ్ల ఫ్యామిలీస్ని ఉన్నపళ్లంగా వేరే చోటికి పంపించడం చాలా అన్యాయం, దానివల్ల అశాంతి పెరుగుతుంది అని చెప్పింది. అంటే ఈ వివాదంలో ఒక మానవతా కోణం కూడా ఉంది. ఈ లీగల్ జర్నీలో ఉన్న కన్ఫ్యూజన్ని ఈ టేబుల్ చూస్తే మనకు బాగా అర్థమవుతుంది. చూడండి, తీర్పులు ఒక పింగ్ పాంగ్ బాల్లా ఎలా అటూ ఇటూ వెళ్లాయో. చెల్లదు, చెల్లుతుంది, మళ్లీ చెల్లదు, మళ్లీ చెల్లుతుంది, మళ్లీ చెల్లదు. ఈ అనిశ్చితి వల్ల ఉద్యోగులు, వాళ్ల కుటుంబాలు, ప్రభుత్వం ఎంత టెన్షన్ పడుంటాయో ఒక్కసారి ఊహించుకోండి. ఇన్ని ట్విస్ట్లు, ఎంత కన్ఫ్యూజన్ తర్వాత కథ క్లైమాక్స్కొచ్చింది. ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టే ఫైనల్ జడ్జిమెంట్ కోసం దేశమంతా ఎదురుచూస్తోంది. ఈ డేట్ బాగా గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ మూడు పంతొమ్మిది వందల డెబ్బై రెండు. ఆ రోజున సుప్రీంకోర్టు తన చారిత్రాత్మక తీర్పును ఇచ్చి ఏళ్ల తరబడి నడుస్తున్న ఈ గందరగోళానికి ఫైనల్గా తెరదించింది. ఇక ఫైనల్ జడ్జిమెంట్ ఏంటంటే, సుప్రీంకోర్టు ఐదుగురు జడ్జీల బెంచ్ హైకోర్టు మెజారిటీ ఒపీనియన్ని పక్కన పెట్టి ముల్కీ రూల్స్ కరెక్టే, అవి చట్టబద్ధమైనవే అని తేల్చి చెప్పింది. ఇది చాలామందికి పెద్ద షాక్. అసలు ఈ తీర్పు ఎందుకు ఫైనల్ అయింది? ఎందుకంటే కోర్టు తన వాదనను చాలా స్ట్రాంగ్గా చెప్పింది. రాజ్యాంగం రాకముందు నుంచే ఈ రూల్స్ ఉన్నాయి కాబట్టి వాటికి ఆర్టికల్ థర్టీ ఫైవ్ బి కింద స్పెషల్ ప్రొటెక్షన్ ఉందని చెప్పింది. హైకోర్టులో జస్టిస్ కొండ మాధవరెడ్డి చెప్పిన పాయింట్తోనే ఏకీభవించింది. ఫైనల్గా ఈ రూల్స్ని మార్చాలంటే అది ఒక్క పార్లమెంటు వల్లే అవుతుంది, స్టేట్ గవర్నమెంట్కి ఆ పవర్ లేదని క్లియర్గా చెప్పేసింది. అప్పటి చీఫ్ జస్టిస్ ఎస్ఎం సీక్రీ మాటల్లోనే ఈ తీర్పు సారాంశం మొత్తముంది. ఆయనేమన్నారంటే, ఈ రూల్స్ వల్ల ఏవైనా ఇబ్బందులుంటే అది పార్లమెంట్ చూసుకోవాల్సిన విషయం, మాది కాదు అని. అంటే కోర్టు తన పని తాను చేసింది, ఇక బంతిని పార్లమెంట్ కోర్టులోకి విసిరేసిందనమాట. సో ఈ ముల్కీ నిబంధనల కథ మన ముందొక పెద్ద ప్రశ్ననుంచుతుంది. ఒకప్పుడు నిజాం పాలనలో హైదరాబాద్ రాష్ట్రం కోసం పెట్టిన ఒక రూల్ ఆ రాష్ట్రమే కనుమరుగై ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డా కూడా ఎలా బతికింది? చట్టానికి, చరిత్రకి, ప్రజల హక్కులకి మధ్యున్న ఈ సంక్లిష్టమైన సంబంధం గురించి ఈ కథ మనల్ని ఆలోచింపజేస్తుంది.